Welcome back to Myra Kitchen and Vlogs. Today's recipe ఉసిరికాయ పులిహోర అనమాట. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఒకసారి ఉసిరికాయలు దొరికినప్పుడు, ఈ సీజన్లో బాగా దొరుకుతాయి, ఇలా ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా మంచిదంట. నేను చాలాసార్లు ట్రై చేశాను. ఇప్పుడే వీడియో మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ మైరా వ్లాగ్స్, మైరా రంగోలీ అండ్ వ్లాగ్స్ కూడా ఛానల్ దగ్గర దగ్గర 1000కి రీచ్ అయింది. ఆ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఇది మైరా కిచెన్స్ అనమాట. ముందుగా కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాము. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకున్నాము. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత 3 ఎండుమిర్చిలు వేసుకొని ఇలా వేసుకోండి. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అంటే మనకు కావాల్సిన పోపు దినుసులు వేసుకోవాలి. నేను మినప్పప్పు, శనగపప్పు, అలాగే వేరుశనగపప్పు వేసాను అనమాట. ఇవి కొంచెం అంటే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు వేసాను. తర్వాత ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. నేను ముందుగానే 2 పెద్ద సైజు ఉసిరికాయలు తీసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. అందులో ఉప్పు, పసుపు వేసాను అనమాట. ఇది బాగా కలిపేసుకోండి. కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకుని సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఇంగు వేసాను. నేను ఆల్రెడీ దాంట్లో పసుపు, ఉప్పు వేయడం వల్ల నేను వేయలేదండి దీంట్లో. మీకు కావాలంటే వేసుకోండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ రసం పిండుకొని వేసుకున్నాను. మీకు పులుపు వద్దు, సరిపోతుంది అనుకునే వాళ్ళు నిమ్మకాయని స్కిప్ చేయండి. తర్వాత మనం ముందుగానే రైస్ని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకొని ఆరబెట్టుకుంటాం కదా, ఆ రైస్ని వేసుకోవాలి. రైస్ బాగా పొడి పొడిగా ఉండాలన్నమాట. అప్పటికప్పుడు వండుకున్న రైస్ అయితే బాగోదండి. కొంచెం ఆరబెట్టి ఇలా చేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. మేము ఉప్పు మిరపకాయలు వేసుకున్నాం అనమాట. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది ఇందులోకి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చి చెప్పండి. అలాగే please subscribe my YouTube channel. Thanks for watching.